హైదరాబాద్లో అత్యవసర సంరక్షణను మెరుగుపరిచే లక్ష్యంతో స్టార్ ట్రామా మరియు యాక్సిడెంట్ రెస్పాన్స్ నెట్వర్క్స్ ని ప్రారంభించింది Star Hospitals. నానక్రామ్గూడలోని Star Hospitals లో 10 అధునాతన కార్డియాక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లను మేనేజింగ్ డైరెక్టర్ గోపీచంద్ మన్నంతో కలిసి ప్రారంభించారు సినీ నిర్మాత అల్లు అరవింద్. ప్రమాదం జరిగిన వెంటనే ప్రథమ చికిత్స అందించడం ఎంతో అవసరమన్నారు. అలాంటి సేవలను నగర వ్యాప్తంగా Star Hospitals అందించడం అభినందనీయమన్నారు అల్లు అరవింద్. గత 15 ఏళ్లుగా Star Hospitals రోగులకు ఎంతో మెరుగైన వైద్యం అందిస్తుందని తెలిపారు డైరెక్టర్ గోపీచంద్ మన్నం. తమ హాస్పిటల్ బృందం నిరంతరం వైద్య సేవలను అందించేందుకు సిద్ధంగా ఉందన్నారు గోపీచంద్ మన్నం.
డిపార్ట్మెంట్ డాక్టర్ రాహుల్, డాక్టర్ మిగతా డాక్టర్స్ అందరూ ప్లస్ సొసైటీలో చూస్తున్న వాళ్ళు ఈ ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు I thought it's a great proposal. మిగతా అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నా కానీ కొన్ని యునిక్ ఫీచర్స్ వీళ్ళు డిస్క్రైబ్ చేసేటప్పటికి నాకు చాలా సంతోషం వేసింది. ఇమీడియట్గా ఇది ఇంప్లిమెంట్ చేద్దాం ఉన్నాము.
104 108. Call this number whenever you're dealing with any emergencies, be it an accident, be it trauma, be it a heart attack, be it a stroke, any emergency under the sun. Call this number and expertise will be in your hands within 2 to 5 seconds, and that is my promise. Emergency.
ఇంకొక ముఖ్యమైన పబ్లిక్ అవేర్నెస్ ఏంటంటే, అవేర్నెస్ లేకపోవడాన్ని నేను విచారిస్తున్నది ఏంటంటే, వెనకాల అంబులెన్స్ మనకి ఆ అంబులెన్స్ సౌండ్ వస్తున్నప్పుడు ఒక మనిషి చావు బ్రతుకుల్లో ఉన్నాడు అన్న మన సెన్స్ ఉండాలి. అంటే మనం కొంచెం తప్పుకుంటే ఒక్క నిమిషం అతనికి చోటిస్తే ఒక అతను బ్రతికే అవకాశం ఉంది. ఈ హాస్పిటల్కి చేరడంలో మనం చోటు ఇవ్వక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఆ పాపం మనకే. అందువల్ల ప్రతి వాళ్ళు తన వెనకాలన్న